సో మొత్తం మీద బీజేపీ నిర్ణయంతో జనసేన ఇరకాటంలో పడినట్టు కనిపిస్తోంది. ఇప్పటికీ ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నానని ప్రకటన చేశారు జనసేనాని. అయితే మరోవైపు టీడీపీతో సీట్ల పంపకం పూర్తయింది కాబట్టి బీజేపీ నిర్ణయంతో జనసేనాని ఇరకాటంలో పడ్డట్టు క్లియర్గా అర్థమవుతోంది. ఏపీలో బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తుకు బీటలు వారినట్టు కనిపిస్తోంది. ఆపరేషన్ ఆంధ్రప్రదేశ్ చేపట్టింది బీజేపీ హైకమాండ్. ఏపీలో కాపు నినాదం అందుకోవాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. త్వరలోనే కాపు సీఎంపై అధికారిక ప్రకటన చేసే ఛాన్స్ ఉంది. తెలంగాణలో బీసీ సీఎం తరహాలో ఏపీలో కాపు సీఎం నినాదం అందుకోబోతోంది బీజేపీ. టీడీపీ కమ్మ, వైసీపీ రెడ్డి నేపథ్యంలో కాపులను దగ్గరికి చేర్చుకునే వ్యూహంలో ఉంది బీజేపీ హైకమాండ్. మరోవైపు ఆపరేషన్ ఆకర్ష్తో భారీగా చేరికలపై దృష్టి సారించింది. వైసీపీ టీడీపీలో టికెట్ దక్కని వాళ్లపైనే
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఫోకస్ పెట్టింది బీజేపీ.